Hi అండి, ఇది యాక్చువల్గా శుక్రవారం తీసిన వీడియో. నా వాయిస్ ఓవర్ ఇచ్చే మైక్ పాడవడం వల్ల నాకు ఈ వీడియో పోస్ట్ చేయడానికి అయితే అవ్వలేదు. అందు గురించి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. నేను అది ఆర్డర్ ఇచ్చి వస్తువులోకి టైం పట్టింది. ఇంకా అందువల్ల సరే అని చెప్పేసి తీసాను కదా ఎలాగో వీడియో అని చెప్పి వాయిస్ ఓవర్ ఇచ్చి ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇక బయటనైతే మాత్రం క్లీన్ చేసి వాటర్ తోటి వాష్ చేసాను ఫుల్గాని. వాష్ చేసి కొంతసేపు అలా వదిలేసాను, డ్రై అయిపోయింది. మార్నింగ్ లేచి వచ్చిన వెంటనే ముందు బయట క్లీనింగ్ చేసుకున్నాను. బయట క్లీనింగ్ చేసుకొని వెళ్ళి అప్పుడు కాఫీ తాగాను. కాఫీ తాగి వస్తువులోకి గచ్చంతా డ్రైగా అయిపోయింది మళ్ళాని. ఇంకా సరే ముగ్గు పిండితో ముగ్గు వేస్తాను కదా, కొంచెం వాటర్ జల్లేసి అప్పుడు వేద్దాం అని చెప్పేసి మళ్ళీ కొంచెం వాటర్ని అయితే జల్లాను. లేదంటే డ్రైగా ఉన్న దాని మీద పెడితే మాకు కొంచెం ఇక్కడ గాలి అది ఎక్కువ వచ్చేస్తుంది, ఆ గాలి వల్ల మొత్తం ఎగిరిపోద్దని చెప్పేసి మళ్ళీ కొంచెం వాటర్ జల్లి వేస్తున్నాను. ఇప్పుడు చక్కగా గచ్చు కంటుకుపోయి ఉంటుంది. రేపు మార్నింగ్ వరకు అయితే మాత్రం ఏమీ చెక్కు చెదరదు. ఇక నాకు మరీ ఎక్కువ ముగ్గులు అయితే రావు, కొన్ని ముగ్గులు ఏవో పెడతాను, అంత బాగా అయితే రాదు. చూసి పెట్టగలను కానీ కిందన కూర్చొని ఎక్కువసేపు అయితే పెట్టలేను, అలవాటు లేక నొప్పిగా అనిపిస్తుంది కాళ్ళు అవిను. ఈ శ్రావణ మాసం అంతా మాత్రం శుక్రవారాలు ఖచ్చితంగా ఇలాగా బయట ముగ్గది పెట్టుకొని ఇంట్లో పూజ కూడా చేసుకుంటాను. మరీ ఎక్కువ ఎక్కువ చేయకపోయినా సింపుల్గా నాకు తెలిసిన విధానంలో చేసుకుంటాను పూజలు. రోజు అయితే మాత్రం ఖచ్చితంగా దీపం పెడతాను నాకు వీలైతే మాత్రం. ఇక బయట ముగ్గుల పనులు ఇవన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేసి వచ్చి అప్పుడు దేవుడికి కావలసిన పువ్వులు ఇవన్నీ కూడా తెంపుకుంటాను. మా గార్డెన్లోవే యూజ్ చేసుకుంటాను, ఎందుకంటే సమ్మర్ అంతా కూడా మాకు బంతి పువ్వులు, గులాబీలు, చామంతులు బాగానే వస్తాయి. అవే యూజ్ చేసుకుంటాను పూజ గురించి. ఇంక బయటను కొనాల్సిన అవసరం అయితే ఉండదు. ఒక్కొక్కసారి ఏంటంటే ఇంట్లో ఎక్కువ పెద్ద పెద్ద పూజలు చేసుకుంటున్నప్పుడు ఇటువంటి పువ్వులు అవి సరిపోకపోతే ఫ్రెండ్స్ ఇళ్ళ నుంచి ఒకరికొకరు ఇచ్చుకుంటూ ఉంటాము, అందరి ఇళ్ళల్లోనే పెంచుతారు కాబట్టి. లేదంటే కనుక మనకి బొకేస్ దొరుకుతాయి ఇక్కడ. ఆ బొకేస్ని తెచ్చుకొని ఆ ఫ్లవర్స్ని అంతటిని కట్ చేసి పూజలకి అది యూస్ చేసేసుకుంటాం సాధారణంగానే. అంటే కొంచెం సత్యనారాయణ స్వామి వ్రతం అని అలాంటి పెద్ద పెద్ద పూజలు చేస్తాం కదా, అటువంటప్పుడు కొంచెం ఎక్కువ పువ్వులు అవసరం ఉంటుంది కాబట్టి అటువంటప్పుడు బొకేస్ తెచ్చేసుకుంటే మనకి అంత ఎక్కువ మరీ స్పెండ్ చేసినట్టు అనిపించదు. బొకేస్ అంట్లోకి కొంచెం తక్కువ రేటు పడుతుంది. ఇక వినాయక చవితి కూడా వచ్చేస్తున్నాము అలా అని మాకు ఇక్కడ ఇండియన్ స్టోర్స్లో అవిను వినాయకుడు బొమ్మలు, ఇంకా పెద్ద పెద్ద మాలాలు ఇవన్నీ కూడా చాలా పెట్టారు పటేల్ బ్రదర్స్లోని, ఇంకా ఇండియా బజార్లో నేను.
ఇక్కడైతే మాత్రం rangoli కలర్స్ అని చెప్పేసి ఇండియన్ స్టోర్స్లో అయితే పెడుతున్నారు. అక్కడి నుంచి తీసుకొచ్చాను ఒక 4-5 కలర్స్. ఎక్కువగా పసుపును ఎరుపే వాడుతున్నాను. బ్లూ, గ్రీను ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి తెచ్చుకుంటే చాలా రోజులైతే వచ్చేస్తున్నాయి. మరీ ఎక్కువ కాస్ట్లీ కూడా అనిపించలేదు. ఇక ఓకే, ఇక్కడ అసలు లేని దానికంటే అవి బెటర్గానే అనిపిస్తున్నాయి. దేవుడి ఫోటోకి పెట్టడానికి మాత్రం ఫ్రెష్ పువ్వులు కట్ చేసుకుంటున్నాను. బ్యాక్ డెకరేట్ చేయడానికి మొన్న ఇండియా వెళ్ళినప్పుడు కొన్ని మాలాలు తెచ్చుకున్నాను, ఆర్టిఫిషియల్ పువ్వులువి. అవి పెట్టి డెకరేట్ చేసేద్దామని చెప్పేసి ఈ పువ్వులు కట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇటువైపు మరీ ఎక్కువ గులాబీలు అయితే లేవు, కొన్నే ఉన్నాయి. అవిను బంతి పువ్వులు కట్ చేస్తున్నాను. అటువైపు చెట్లకి బాగా గుబురుగానే వచ్చినాయి పువ్వులు అయితే మాత్రం. కాకపోతే ఆకులకి కొంచెం ఏదో పురుగు పట్టినట్టు అనిపించింది. ఏమో పువ్వుల్లో కూడా ఏమన్నా పురుగులు ఉంటాయేమో, మళ్ళీ ఇంట్లోకి తీసుకెళ్ళడం ఎందుకని చెప్పేసి అటువైపు అయితే కట్ చేసుకోవట్లేదు. కేవలం దేవుడి మట్టుకే కాబట్టి నాకు ఇవి సరిపోతాయి. వరలక్ష్మి వ్రతం అయితే మాత్రం సెకండ్ శుక్రవారం చేసుకున్నాను. కాకపోతే వీడియో తీయడానికి అయితే అవ్వలేదు, ఎందుకంటే కొంచెం బిజీగా ఉండడం వల్ల నాకు వీడియోతో పాటు puja చేసుకోవాలంటే చాలా ఎక్కువ టైం పట్టేస్తుందని చెప్పేసి ఇంకా రోజు వీడియో తీయలేదు. ఈ శ్రావణ శుక్రవారం రోజు ఎలాగో కొంచెం puja చేసుకుంటున్నానని చెప్పేసి ఇక వీడియో తీశాను. కాకపోతే ఈరోజు ప్రసాదాలు అటువంటివి ఏమీ వండట్లేదు, కేవలం ఫ్రూట్స్ పెట్టేసుకొని ఇంకా puja చేసుకుందాం అనుకుంటున్నాను. ఏమన్నా ప్రసాదం వంటలు అవి చేస్తున్నా కూడా ఎవరు తినేవాళ్ళు లేక మాకు కంప్లీట్ అవ్వట్లేదు. 2 రోజులు 3 రోజులు ఉంచుకొని తినాల్సి వస్తుందని చెప్పేసి ఇక ఈ వీక్ అయితే ఏమీ వండాలనుకోవట్లేదు. మాకు ఈ ఎండాకాలం కూడా ఇంకా 1.5 నెలలు అలాగ ఉంటుంది అంతే. ఇక అక్టోబర్ 1 నుంచి ఇంకా కొంచెం కొంచెం చలి అయితే స్టార్ట్ అయిపోద్ది. ఇక తర్వాత ఇంకా అలాగ చలి పీక్కి వెళ్ళిపోద్ది, ఈ మొక్కలన్నీ కూడా ఎండిపోయి ఇంకా ఖాళీ అయిపోతుంది. ఇంకా చలికాలం అయితే మాత్రం మనకు పువ్వులు ఏమీ పెరగవు బయట. ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న ఇండోర్ ప్లాంట్స్ పెంచుకోవడం తప్ప ఇంకా బయటనైతే మాత్రం అన్నీ పోతాయి. గులాబీలు బంతిపూలు కట్ చేసుకున్నాను. బంతిపూలు అయితే ఎల్లోవి పెంచుతున్నాను. అవి ఇవి కలిపితే ఇలాగ బ్రైట్గా బాగా కనబడుతున్నాయి. రోజు అయితే మాత్రం అక్కడ దేవుడి మందిరం కనబడుతుంది కదా, అక్కడే puja చేసుకుంటాను. ఇలాగ పండగలు అవి వచ్చినప్పుడు పక్కన పీటలు అవి ఇలాగ అరేంజ్ చేసుకొని కొంచెం డెకరేట్ చేసుకొని puja చేసుకుంటాను. puja క్యాబినెట్ ఉంది కదా, అది యాక్చువల్గా మేము ఐకియాలో కొన్నాము. ఐకియాలో మాకు $210 పడింది దానికి. కానీ చాలా బాగుంటుంది. ఇంజనీరింగ్ వుడ్, ప్యూర్ వుడ్ కాదు.
ఇవి ఏంటంటే పార్ట్స్ అన్నీ కూడా మనకి ప్యాకేజ్లో ఉంటాయి, మాన్యువల్ కూడా ఉంటుంది. తీసుకొచ్చి మనం అసెంబుల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ మాన్యువల్ ప్రకారం మనం స్టెప్ బై స్టెప్ ఫాలో అవుతూ అసెంబుల్ చేసుకోవడం అయితే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ దేవుని మందిరాలు కూడా దొరుకుతాయి ఇండియన్ స్టోర్స్లోని, కాకపోతే చాలా కాస్ట్లీ అవి. చిన్న మందిరాలు ఉంటాయి కానీ రేటు చాలా ఎక్కువ ఉంటుంది. అలాగని చెప్పి రేటు ఎక్కువైనా కొని తెచ్చుకుందాం అన్నా అందులో అన్ని ఫొటోసు పట్టవు. మనకి పూజకు కావాల్సిన సామాగ్రి ఇవన్నీ కూడా క్యాబినెట్లో పెట్టుకుంటాం కదా, అవి కూడా పెట్టుకోవడానికి అంత ప్లేస్ అయితే ఉండదు. అంత ఖరీదు పెట్టుకొని కొనుక్కొని మనం అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవాలంటే ఈజీ కాదు కాబట్టి అటువంటివి ఇంకా మోస్ట్లీ అవాయిడ్ చేస్తాం అందరం కూడా. ఇలాగ ఐకియాలో అయితే మాత్రం మంచి రీజనబుల్ రేట్స్లో ఇంకా చాలా వెరైటీస్ దొరుకుతున్నాయి ఇవి. యాక్చువల్గా దీనికి ముందు ఇంకో క్యాబినెట్ ఉండేది, కిందన లెగ్స్ లాగా ఉండి అలాగ ఖాళీ ఉండేది కాదు, అది భూమికి ఆనుకొని ఉండేది. అది కూడా బాగానే ఉండేది కానీ చాలా సంవత్సరాలు వాడిన తర్వాత కొంచెం డోరు స్క్రూస్ లూజ్ అయిపోయినాయి. అందు గురించి అని చెప్పేసి ఇంకా అది తీసి ఇది మళ్ళీ మేము కొన్నాము. ఈసారి అయితే ఇలా లెగ్స్ లాగా వచ్చిన మోడల్ ఉన్న మూలాన్ని చాలా బాగుంది. కిందన క్లీనింగు ఇవన్నీ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. ఇటువంటి క్యాబినెట్స్ అమెజాన్లో కూడా దొరుకుతున్నాయి ఇప్పుడైతే మాత్రం. ముందు రోజుల్లో అయితే మాత్రం అమెజాన్లో అంత దొరికి కాదు, దొరికినా కూడా చాలా కాస్ట్ ఉండేది. ఇప్పుడు రీజనబుల్ రేట్స్లో Amazon.comలో కూడా దొరుకుతున్నాయి. అవి కూడా మనం తీసుకొని అసెంబుల్ చేసేసుకోవచ్చు ఈజీగానే. ఫ్రంట్ అండ్ డోర్స్ కూడా గ్లాసులతో ఉన్నవి కూడా దొరుకుతున్నాయి. గ్లాసులతో ఉన్నప్పుడు ఏంటంటే మనకి లోపల దేవుడు ఇది decoration అంతా కూడా బయటకు కనబడుతుంది. పీటలు అయితే ఆల్రెడీ డిజైన్ ఉన్నవి రెండు పీటలు ఉన్నాయి, చిన్న పీట ఒకటి పెద్ద పీట ఒకటి. ఇక వాటి మీద ముగ్గు వేసుకోవడానికి అయితే అవ్వదు, ఆల్రెడీ దాని మీద డిజైన్ ఉన్న మూలాని. అందువల్ల నేను ఏం చేశానంటే ఈ ప్లైవుడ్ వైట్ది తీసుకొని దీని మీద ముగ్గులు వేసుకుంటున్నాను. ఈ కలర్ఫుల్ చాక్ పీసెస్ తోటి వేస్తున్నాను. ఈ వైట్ ప్లైవుడ్ కూడా మనకి హోమ్ డిపోలోని ఇంకా లోస్లోని దొరుకుతాయి. ఈ విధంగా మనకి పెయింట్ చేసినవి. ఇలాగ వైట్వి తెచ్చుకుంటే డెకరేట్ చేసుకునేటప్పుడు పువ్వులు ఇవన్నీ కూడా బాగా ఎలివేట్ అవుతాయి అని చెప్పేసి చాలా రోజుల క్రితమే ఇది నేను తీసుకున్నాను. ప్రతి పండగలకి పూజలకి ఈ ప్లైవుడ్ది తెచ్చుకొని దీని మీద పెట్టుకొని ముగ్గులు decoration చేసుకుంటాను. నేను తీసుకొని ఆల్రెడీ ఒక 10 years అలాగ అవుతుంది ప్లైవుడ్. అప్పుడైతే మాత్రం మరీ ఎక్కువ రేట్ అయితే పడలేదు, నాకు సరిగ్గా గుర్తులేదు కానీ మరీ ఎక్కువ కాస్ట్ అనేది మాత్రం కాదు. అప్పటికి పీటలు కూడా ఉండేవి కాదు. అందువల్ల ఈ ప్లైవుడ్ నాకు చాలా యూస్ఫుల్గా అనిపించేది అప్పుడు. ఎందుకంటే కిందన ఏదన్నా ఒక అట్టపెట్టి లాంటిది పెట్టి దాని మీద నేను ఈ ప్లైవుడ్ని పెట్టేసుకునేదాన్ని. ఈ చాక్ పీసెస్ కూడా ఇండియన్ స్టోర్లోనే తీసుకున్నాను. పౌడర్స్ ప్రతిసారి పెడుతున్నారు కానీ ఈ చాక్ పీసెస్ అయితే ప్రతిసారి కనబడట్లేదు, అప్పుడప్పుడు పెడుతున్నారు. స్టాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టాక్ రావడానికి టైం పడుతుందేమో తెలీదు. లాస్ట్ టైం 3-4 కలర్స్ ఉంటే తీసేసుకున్నాను. ఆ కలర్స్ చాక్ పీసెస్ కొన్నాను కానీ వీటి మీద మరీ డార్క్గా అయితే కనబడట్లేదు. కాకపోతే ఇంకెలాగో ఉన్నాయి కదా అని చెప్పేసి వాటిని యూస్ చేసుకుంటున్నాను. ఇక ఈ విధంగా అయితే డెకరేట్ చేసుకొని ఇక ఫ్రంట్ని ఇంకొక పేటని ఇలా పెట్టుకుంటున్నాను. మనం ప్రసాదాలు అవి చేసుకున్నప్పుడు అయితే ఇలా ముందుకి ఎక్స్టెన్షన్ పెట్టుకోవడం వల్ల బాగా యూజ్ అవుతుంది. శ్రావణ శుక్రవారం రోజు ఈ విధంగా నేను సింపుల్గా డెకరేట్ చేసుకొని puja కంప్లీట్ చేసుకున్నాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.